ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఫిబ్రవరి నెలలో పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే ఎన్నో అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక ఇక్కడ మళ్ళీ రెండు సరికొత్త అప్డేట్స్ అయితే తీసుకురావటం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా ఈ ఫిబ్రవరి నెలలో పెన్షన్లకు సంబంధించి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే అంతేకాకుండా ఈ ఫిబ్రవరి నెలలో పెన్షన్లకు సంబంధించి మీకు కొత్త పెన్షన్లు కూడా ఆమోదం తెలుపుతున్నారు. ఫిబ్రవరి ఆరు నుంచి ఖచ్చితంగా కూడా ఈ ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి కొత్త పెన్షన్లు రావాలంటే మీకు ఈ మూడు ప్రూఫ్స్ అనేవి తప్పకుండా ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ ఎవరి దగ్గర ఉంటాయి, అలానే అలానే ఏ ఏ అర్హతలు ఉండాలి, ఈ మూడు ప్రూఫ్స్ ఎవరికి ఉంటే ఈ యొక్క పెన్షన్ అనేది రావటం జరుగుతుందనే విషయాలను ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఫిబ్రవరి నెలకు సంబంధించి అంటే పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని మరొకసారి తెలుసుకుందాము. మీకు ఈ అప్డేట్ అనేది కూడా తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్స్ అనేవి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో తెలియజేసేటటువంటి పెన్షన్ల కోసం రెండు శుభవార్తలను అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్లకు సంబంధించి మనకు అనేక అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. ఇక ఈ వీడియోలో కూడా చాలా ముఖ్యమైన అప్డేట్ ఉంది కాబట్టి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మిగిలిన వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, తప్పకుండా షేర్ చేయండి, గుర్తుపెట్టుకొని మరి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగిస్తుంది. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో శనివారం రోజు ఒకటో తారీఖు వచ్చింది కాబట్టి, ఆదివారం రోజు రెండో తారీఖు వచ్చింది కాబట్టి శనివారం రోజు పెన్షన్ పంపిణీ ఉంటుంది. మళ్ళీ కూడా ఆదివారం పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. రెండో తారీఖున మళ్ళీ అంటే తిరిగి మనకు మూడో తారీఖున సోమవారం రోజు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్న, ఏదైనా హాస్పిటల్లో ఉన్న, మరి ఏదైనా ఇతర ఇబ్బందుల్లో ఉంటే మీరు శనివారం రోజు పెన్షన్ తీసుకోలేకపోయినా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మూడో తారీఖు సోమవారం వచ్చి మీరు పెన్షన్ తీసుకోవచ్చు.
ఈ విషయాన్ని మీరు లబ్ధిదారులందరూ కూడా గమనించుకోవాలి. ఇక ఎవరికైనా అవసరం ఉండేవాళ్ళు మాకు మందులు కొనుక్కోవాలి లేదా ఇతర కారణాల వల్ల ఈ డబ్బులు అనేది కావాలనుకుంటే పెన్షన్ డబ్బులు మనకు వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లపైన ఆధారపడి ఉంటారు కాబట్టి వీరు శనివారం రోజు పెన్షన్ తీసుకోవచ్చు. ఇక మనకు ఫిబ్రవరి నెలలో దాదాపుగా మూడు రోజుల పాటు కూడా పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అంతేకాకుండా గతంలో ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మూడు నెలలకు ఒకసారి పెన్షన్ ఇస్తామని ఆయన చెప్పారు. ఇక మూడు నెలలకు ఒకసారి పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎవరైతే మనకు డిసెంబర్ పెన్షన్ తీసుకోలేదో, జనవరి పెన్షన్ తీసుకోలేదో ఇప్పుడు ఫిబ్రవరిలో డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మూడు నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు. దీనికి ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి అడిగి మరీ తీసుకోండి. చాలామంది ఏంటంటే తెలియని వాళ్ళు ఈ ఒక్క నెల పెన్షన్ వస్తుందని, మనకు ఈ రెండు నెలల పెన్షన్ వస్తుందని తెలియక తెలియదు కాబట్టి తప్పకుండా అధికారులు మాకు గతంలో పెన్షన్ తీసుకోలేదు, డిసెంబర్ తీసుకోలేదు, జనవరి తీసుకోలేదు, మరి ఇప్పుడు ఫిబ్రవరి నెలలో తీసుకుంటున్నాము ఇవ్వమని అధికారులను అడిగి మరీ తీసుకోండి. ఎందుకంటే మరొకసారి మీకు స్పష్టం చేస్తున్నాను, ఇంకా ఫిబ్రవరి నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీ అదే విధంగా ఉంటుంది. ఇక మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, మనకు శుభవార్త ఏంటంటే ఎవరి పెన్షన్లు కూడా ఆపట్లేదు అని మన మంత్రి గారైతే తెలియజేశారు. ఇప్పటికే మనకు తనిఖీలు అయితే ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ అయితే తనిఖీ చేస్తున్నారు. దాదాపుగా మూడు కేటగిరీల పెన్షన్లు అయితే ఉన్నాయి వికలాంగుల పెన్షన్లు. ఈ వికలాంగుల పెన్షన్లో తీసుకునే వాళ్ళు ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారు, పదివేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు, అలానే పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునేవారు. ఇక వీరి పెన్షన్లు కూడా కొన్ని పెన్షన్లు అయితే తనిఖీ చేశాం. ఇప్పటి వరకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తాము, ఎటువంటి పెన్షన్లు కూడా తొలగించే అవకాశం లేదని కూడా ఇక్కడ మంత్రి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరి పెన్షన్ కూడా ఆగట్లేదు. ఫిబ్రవరి నెలలో మీకు అందరికీ కూడా పెన్షన్లు వస్తున్నాయి. అందరూ అడుగుతున్నటువంటి అతి పెద్ద ప్రశ్న, మేము సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తున్నాము, ఇప్పటి వరకు కూడా మనకు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వలేదు, ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు అని అడుగుతున్నారు చెప్పమని. ఇక నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఇదే అప్డేటు ఇక్కడ కూడా ఉంది. ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉండబోతుంది.
ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకొని ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ తీసుకోని వాళ్ళందరికీ కూడా ఆయన ఈ యొక్క కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు యాభై ఏళ్ల పెన్షను, వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, అలానే నేతల పెన్షను, ఇలా దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఈ ఇరవై ఐదు కేటగిరీలకు అప్లై అయితే చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. ఇందులో భాగంగా మీకు మూడు పత్రాలు అయితే తప్పనిసరిగా ఉండాలి. మనకు మామూలుగా అయితే ఆరు పత్రాలు ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ మరీ ముఖ్యమైనటువంటి మూడు పత్రాలు, ఈ మూడు పత్రాలు కూడా ఉండాలి. అందులో మొదటిది రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, తప్పకుండా కరెంటు బిల్ అనేది ఉండాలి. ఈ మూడు మీకు ఉంటేనే తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ఉంటే తప్పకుండా కూడా మీకు పెన్షన్ వచ్చినట్లే. ఎవరైతే మనకు దివ్యాంగుల విద్యార్థులు యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కానీ గురుకుల పాఠశాలలో కూడా చదువుతూ ఉన్నారు, అటువంటి వారికి కూడా బ్యాంక్ అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు అయితే వస్తాయి. ఇక ఆల్రెడీ మీకు ఈ విషయం తెలుసు, మీకు ఈ విషయం గుర్తు చేస్తున్నాను. ఈ పెన్షన్ అనేది మీకు బ్యాంక్ అకౌంట్లోకే వేస్తారు. మీరు బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఎటువంటి వాయిదా లేదు. ఒక రోజు ఉంటుంది పెన్షన్ అనేది, ఆదివారం మాత్రమే ఇవ్వరు. మళ్ళీ తిరిగి మనకు సోమవారం కూడా పెన్షన్ అయితే ఇస్తారు. ఫిబ్రవరికి సంబంధించి అంటే మనకు ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకుంటే కనుక మనకు ఆరో తారీఖున తీసుకుంటే తర్వాత మనం ఏడు ఎనిమిది తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లకు మీరైతే దరఖాస్తు చేసుకుంటే మార్చి నుంచి కూడా మీరు కొత్త పెన్షన్లు పొందవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు తమ సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.